Hi friends, welcome to my channel. Shiva అనే రెండు అక్షరాలు అనంతమైన విశ్వ చైతన్యానికి ఆధారభూతాలు, సమస్త జీవులకు ముక్తిని ప్రసాదించే సాధనాలు. అలాంటి పరమశివుడు ఆవిర్భవించిన అనేక ప్రదేశాలలో కుంభకోణం కూడా ఒకటి. ఒక మహాప్రళయకాలం తరువాత సృష్టి బీజాలు ఇక్కడి నుంచి వెదజల్లబడ్డాయి అని స్థల పురాణం చెప్తుంది. యుగారంభం కోసము లయకారకుడు అయిన పరమశివుడి పాదం మోపిన ప్రదేశమే ఇది. శ్రీ కాశీ విశ్వేశ్వరుడిగా ఆ మహాశివుడు కొలువై ఉన్న మహాపుణ్యస్థలమే కుంభకోణం. కుంభకోణం అంటేనే ఆలయాల సముదాయము. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఎత్తైన గోపురాలు, ఆధ్యాత్మికమైన పరిమళాలు వెదజల్లుతూ కనబడతాయి. అందమైన మందిరాలు, మండపాలు, కోనేరులు ఇవన్నీ కూడా గత వైభవానికి నిదర్శనంగా మనకు కనబడుతూ ఉంటాయి. అలనాటి చారిత్రక విశేషాలను కమ్మని కబుర్లుగా మనకు వినబడుతూ ఉంటాయి. ఈ తమిళనాడు రాష్ట్రమంతా కూడా ప్రాచీనమైన ఆలయాలకు పుట్టినిల్లు. అలాంటి తమిళనాడులోని కుంభకోణము తంజావూరు జిల్లా పరిధిలో విరాజిల్లుతూ ఉంది. ఇక్కడ చోళులు, చాళుక్యులు, నాయకరాజులు ఇలా ఎన్నో రాజవంశాల వారు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. వారి యొక్క ధైర్య సాహసాలు ఇక్కడ విజయ స్తూపాలుగా కనబడితే వారి యొక్క ఆధ్యాత్మిక భావాలకు ఆలయాలు అద్దం పడుతూ ఉంటాయి. కుంభకోణంలో 12 శివాలయాలు విరాజిల్లుతూ వీటికి ఒకదానికి ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయి. నూతన యుగానికి ముడిపడినవిగా ఈ 12 ఆలయాలు విరాజిల్లుతూ ఉంటాయి. అలాంటి ఆలయాల జాబితాల్లో ఒకటిగా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయము మనకు దర్శనమిస్తుంది. మహామహం కోనేరుకు అత్యంత సమీపంలోనే ఈ ఆలయం విరాజిల్లుతూ ఉండడం విశేషము. ఈ ఆలయంలోనికి వెళ్ళడానికి ముందే 9 మంది నదీ దేవతల ప్రతిమలు మనకు స్వాగత తోరణం కనబడుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి నదీ దేవతలకు ఈ క్షేత్రానికి ప్రత్యక్షమైన సంబంధం ఉండడం మరొక విశేషము. ఈ ఆలయంలో స్వామివారు కాశీ విశ్వేశ్వరుడిగా కొలువై ఉండగా అమ్మవారు ఇక్కడ విశాలాక్షిగా దర్శనమిస్తూ ఉంటారు. కాశీ విశ్వేశ్వరుడికి ఈ ఆలయంతో సంబంధం కలిగి ఉండడము అందుకు కారణంగా కనబడుతూ ఉంటుంది. ఇలా కుంభకోణంలోని ఈ ఆలయము అనేక విశేషాలను, ప్రత్యేకతలను కలిగినదిగా కనబడుతూ ఉంటుంది. ఆధ్యాత్మికపరమైన అద్భుతాలను ఆవిష్కరిస్తుంది. ఆహ్లాదకరమైన వాతావరణంతో పెనవేసుకుపోయిన ఆలయాలతో, ఆదిదేవుడి నామస్మరణతో మార్మోగే మందిరాలతో కుంభకోణంలోని శైవాలయాలు విలాసిల్లుతూ ఉంటాయి. ఈ ఆలయాలన్నింటినీ కూడా అక్కున చేర్చుకున్నట్టుగా కనబడే కుంభకోణానికి ఆ పేరు రావడానికి గల ప్రధానమైన కారణంగా కూడా ఆ పరమేశ్వరుడే కనబడుతూ ఉంటాడు. అయితే ఒకానొక ప్రళయకాలం సమీపిస్తూ ఉండగా ఆ తర్వాత సృష్టికి అవసరమైన బీజరాశిని ఒక కుండలో ఉంచి దాని మూతను బిగించి కట్టమని బ్రహ్మదేవుడితో మహాదేవుడు చెప్పాడు. బ్రహ్మదేవుడు కూడా అలాగే చేస్తాడు. ప్రళయకాలంలో సమస్తము కూడా నశిస్తుంది. నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన కుండ ప్రవాహం తగ్గిన తర్వాత ఒకానొక ప్రదేశంలో ఏటవాలుగా ఆగిపోతుంది. ఒకవైపున వంపుతో ఆ కుండ ఆగిపోయిన ఆ ప్రదేశమే నేటి కుంభకోణము. ప్రళయ సమయం ముగిసిన తరువాత ప్రశాంతపరుచుకున్నాక పరమేశ్వరుడు ఆ ప్రదేశానికి చేరుకుంటాడు. తన బాణంతో ఆ కుండను ఛేదిస్తాడు. అప్పుడు అందులోని బీజరాశి అన్ని వైపులా కూడా వెదజల్లబడుతూ ఉంటుంది. ఆ కుండ 12 భాగాలు అయిపోయి అవి ఇక్కడ 12 ప్రదేశాల్లో పడతాయి. ఆ ప్రదేశాల్లో ఆవిర్భవించిన శివయ్యను దేవతలు, మహర్షులు సేవించారు. మహారాజులు ఆ స్వామివారికి ఆలయాలను నిర్మించి తమ యొక్క అంకిత భావాన్ని చాటుకున్నారు. అలా స్వామివారు 12 ప్రదేశాల్లో ఆవిర్భవించిన ఆలయాలు ఈ చుట్టుపక్కలనే మనకు కనబడుతూ ఉంటాయి. ఆ జాబితాల్లో ఆది కుంభేశ్వర, సోమేశ్వర, నాగేశ్వర, ఏకాంబరేశ్వర, అభిముఖేశ్వర, గౌతమేశ్వర, విశ్వనాథర్, బాణపురీశ్వర, కాళహస్తీశ్వర, కొట్టయార్ కోడీశ్వర్, అమర్ద కాడేశ్వర్తో పాటు కాశీ విశ్వేశ్వర స్వామివారు కూడా కనబడతారు. ఈ 12 శివాలయాలు సృష్టి ఆరంభంతో ముడిపడి ఉండడం విశేషము. ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడు 7వ శతాబ్దం నాటికి ఎంతో వైభవంగా వెలుగొందుతూ ఉన్నట్లుగా అటు చారిత్రక గ్రంథాలు, ఇటు ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఆయా రాజుల కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఆలయాలు మరింతగా అభివృద్ధి చెందుతూ వెళ్ళాయి. స్థలమహాత్మ్యం కారణంగా అనునిత్యం కూడా ఇక్కడ ఆలయాలు అన్నీ భక్తుల సమూహంతో కిటకిటలాడుతూ కనబడుతూ ఉంటాయి. ఆ జాబితాలోనే కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం కూడా తన యొక్క ప్రత్యేకతను చాటుతూ ఉంటుంది. ఆలయాల నగరంగా, ఆధ్యాత్మిక సాగరంగా విలసిల్లే కుంభకోణంలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయము ఎంతో విశిష్టతను సంతరించుకుంటుంది. ప్రధానమైన రాజగోపురము 7 అంతస్తులను 72 అడుగులను కలిగినదిగా కనబడుతూ ఉంటుంది. శివలీలా విశేషాలకు సంబంధించిన ఘట్టాలతో, శిల్ప చిత్రాలతో ఈ గోపురాన్ని నిర్మించిన తీరు ఎంతో గొప్పగా అనపడుతుంది. పొడవైన 2 ప్రాకారాలతో కూడిన ఈ ఆలయంలో అనేక ఉపమందిరాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. దాదాపు 2 ఎకరాల ప్రదేశంలో నిర్మితమైన ఈ ఆలయము విశాలమైన మండపాలు, పొడవైన ప్రాకారాలు, ఎత్తైన స్తంభాలతో అడుగడుగునా కూడా ఆశ్చర్యచకితులను చేస్తూ ఉంటుంది. అయితే విశాలమైన ప్రదక్షిణ మార్గం కలిగిన ఈ ఆలయము గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, నర్మదా, కావేరి, తుంగభద్ర, సరయూ నదులతో ముడిపడినదిగా స్థల పురాణం చెబుతుంది. ఈ 9 నదీ దేవతలను నవకన్యకలుగా కొలుస్తారు. ఈ నదీ దేవతలు అనేక ప్రదేశాల మీదుగా ప్రవహిస్తూ స్పర్శ మాత్రం చేతనే పాపాలను తొలగిస్తూ ఉంటారు. అలా తొలగిస్తూ వచ్చిన పాపాల భారాన్ని మొయ్యలేని నవకన్యకలు మహాదేవుని అనుగ్రహం కోసము తపస్సును చేస్తారు. కుంభకోణంలోని మహామన కోనేరులో తానం ఆచరించడం వలన ఆ మాలిన్యం తొలగిపోతుంది అని పరమశివుడు సెలవిస్తాడు. దగ్గరుండి మరీ వారిని ఈ క్షేత్రానికి చేరుస్తారు. అప్పుడు నవకన్యకలు ఇక్కడి కోనేరులో స్నానం ఆచరించి తమ మాలిన్యం నుంచి విముక్తి పొందిన క్షేత్రము ఇది. అందుకు గుర్తుగా ఈ ఆలయంలో నవకన్యకల మందిరాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. వారికి దారి చూపించడం కోసము సదాశివుడు కాశీ నుంచి ఈ క్షేత్రానికి రావడం వలన ఇక్కడ స్వామి కాశీ విశ్వేశ్వరుడిగా, అమ్మవారిని విశాలాక్షిగా భక్తులు కొలుస్తూ ఉంటారు.
సాధారణంగా గంగా చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. అనేక జన్మల పాపాలను కడిగివేసే శక్తి గంగా నదికి ఉంది అని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. అలాంటి గంగాదేవి సైతము ఇతర నదీ దేవతలతో కలిసి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కోనేరులో స్నానమాచరించింది అంటే ఇది ఎంతటి పుణ్యతీర్థము అనేది అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా ప్రాచీనమైన దేవాలయాలలో ఆలయాలకు సంబంధించిన కోనేరులు కనబడుతూనే ఉంటాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి మహామహం కోనేరు ఆలయానికి సంబంధించిన కోనేరులా కాకుండా ఒక పుణ్యతీర్థంగానే ఇక్కడ భక్తులు భావిస్తూ ఉంటారు. 21 ఎకరాల విస్తీర్ణం కలిగిన ఈ కోనేరులో 21 తీర్థ బావులు ఉన్నాయి. ఈ కోనేరులో స్నానం ఆచరించడం వలన 21 తీర్థాల్లో స్నానం ఆచరించిన ఫలితం దక్కుతుంది అన్నది ఇక్కడి మహర్షుల మాట. అయితే ఇక్కడ 12 ఏళ్లకు ఒకసారి మహామహం ఉత్సవం జరుగుతుంది. ఆ సమయంలో ఇక్కడ పవిత్రమైన స్నానాలు చేయడానికి దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి లక్షల సంఖ్యలో భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. కుంభకోణంలో జరిగే ప్రసిద్ధమైన వేడుకగా, దేశంలో జరిగే అతిపెద్ద జాతరగా దీన్ని చెప్తూ ఉంటారు. కుంభమేళకు సమానమైన పండుగగా అభివర్ణిస్తారు. అలాంటి ఈ కోనేరు చుట్టూ పొడవైన విశాలమైన మెట్లు, 16 మండపాలు మనకు కనబడుతూ ఉంటాయి. తంజావూరును రఘునందనాయుడు పరిపాలిస్తున్న సమయంలో గోవింద దీక్షియార్ ఈ కోనేరు చుట్టూరా మండపాలను రాతిమెట్లు నిర్మించినట్లుగా చరిత్ర చెప్తుంది. చరిత్రను, పురాణ నేపథ్యాన్ని కలిగినటువంటి ఈ కోనేరు నిర్మాణపరమైన విశేషాలను కలుపుకొని దర్శనమిస్తుంది. కుంభకోణంలోని 12 శివాలయాలు, 4 వైష్ణవ ఆలయాలు అత్యంత ప్రాచీనతను, విశేషమైన ప్రాశస్త్యాన్ని కలిగినవిగా కనబడుతూ ఉంటాయి. మరెన్నో ఆలయాలు ఈ చుట్టుపక్కలనే తమ యొక్క పవిత్రతను చాటుతూ ఉంటాయి. మహామహం కోనేరు ఎప్పుడు చూసినా నిండైన జలాలతో కలకలలాడుతూ కనబడుతూ ఉంటుంది. ఈ కోనేరును కనిపెట్టుకుని ఉన్నట్లుగా చుట్టూ ఆలయాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఈ కోనేరులో స్నానం ఆచరించిన భక్తులు ఆయా ఆలయాల ప్రదేశాలు చేస్తూ ఉంటారు. నవకన్యకలకు ఈ కోనేరును చూపించడానికి కాశీ నుంచి తరలి వచ్చినటువంటి కాశీ విశ్వేశ్వరుడిని దర్శనం చేసుకోవడం కోసము మరింత భక్తి శ్రద్ధలతో ఈ ఆలయంలోనికి అడుగు పెడుతూ ఉంటారు. ఇక్కడ గర్భాలయంలో స్వామివారి దివ్యలింగము మహా తేజస్సును వెదజల్లుతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారిని సాక్షాత్తు శ్రీరామచంద్రుడు దర్శించుకున్నాడు అని తెలిసినప్పుడు కలిగే ఆనందం వేరు, అనుభూతి వేరు. శ్రీరామచంద్రుడు లక్ష్మణుడితో కలిసి సీతా అన్వేషణకై బయలుదేరినప్పుడు అనేక క్షేత్రాలను దర్శిస్తూ వెళ్ళాడు. ఆ సమయంలో రామలక్ష్మణులు ఇక్కడి కుంభకోణంలో ఈ శివలింగాన్ని దర్శించుకున్నట్లు స్థల పురాణం చెబుతుంది. రామచంద్రుడు శివుణ్ణి ప్రార్థించగా రావణుడు ఎదుర్కోవడానికి అవసరమైన రుద్రశౌర్యము అనుగ్రహించినట్లుగా చెబుతారు. అలా రామాయణ కాలంతో ముడిపడిన క్షేత్రంగా ఇది కనబడుతూ ఉంటుంది. రావణవధ అనంతరము ఆ పాపాన్ని ప్రక్షాళన చేసుకోవడానికి శ్రీరాముడు అనేక ప్రదేశాలలో శివలింగాలను ప్రతిష్ఠ చేస్తూ వచ్చాడు. అలా తిరుగు ప్రయాణంలో రామచంద్రుడు ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడిని దర్శించుకుని ఇక్కడ మరొక శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఆ శివలింగాన్ని కూడా మనం ఇదే ప్రాంగణంలో చూడవచ్చు. కాశీ విశ్వేశ్వరుని ఆరాధించడం వలన కార్యసిద్ధి కలుగుతుంది అనే విశ్వాసము రామాయణ కాలం నుంచి కనిపించడం విశేషము. అయితే ఇక్కడ ప్రతిరోజు ఉదయం ఉదయం నుంచి రాత్రి వరకు 6 సార్లు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ప్రతి సాయంత్రం జరిగే ప్రదోష పూజ మరింత విశేషాన్ని సంతరించుకుంటుంది. సోమవారము, శుక్రవారము, అమావాస్య, పౌర్ణమి తిథులలో భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మాఘ పౌర్ణమి ఇక్కడ విశేషమైన సేవలను కూడా నిర్వహిస్తారు. స్వామివారితో పాటుగా విశాలాక్షి అమ్మవారిని కూడా భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఆ తల్లి సర్వమంగళి కనుక అమ్మవారికి పసుపు, కుంకుమలు, పూలు, పండ్లు సమర్పిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇదే ప్రాంగణంలో కొలువు తీరిన ఇతర దేవీ దేవతలను దర్శించుకుంటారు. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ ఆలయం తలుపులు తెరిచే ఉంటారు. తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8:30 వరకు దర్శనానికి అనుమతి ఉంటుంది. అయితే ఇక్కడ చేరుకోవడానికి దేశంలోని అన్ని ప్రధాన నగరాల నుంచి చెన్నైకి రోడ్డు, రైలు మార్గాలు అందుబాటులో ఉన్నాయి. చెన్నై నుంచి కుంభకోణానికి బస్సులు కూడా అందుబాటులో ఉంటాయి. kumbakonam నుంచి స్థానిక వాహనాల ద్వారా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఇది కుంభకోణంలోని శ్రీ కాశీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.